Secretary first మీరు బిగిన్ చేయండి. ఫస్ట్ సెక్రటరీ గారు బిగిన్ చేస్తారు, then మన కౌన్సిల్స్ మాట్లాడతారు, మేడం నేను లాస్ట్లో మాట్లాడతాను.
నాది ఓన్లీ మీడియేషన్ కాబట్టి ఇది అయిపోయింది కదా సార్. ఇది పార్ట్ మీరు మాట్లాడండి.
నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ ఆదేశాల మేరకు స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ ఇన్స్ట్రక్షన్స్తో పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం పదిన్నర నుంచి నేషనల్ లోక్ అదాలత్ జరుగుతుంది. ఈ నేషనల్ లోక్ అదాలత్లో కేసులు, రాజీ పడదగిన కేసులు, సివిల్, క్రిమినల్ అన్నీ కూడా రాజీ చేస్తారు. రాజీ అయ్యి అవార్డు ఆ రోజే పాస్ చేస్తారు. దానితో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న కేసులన్నీ కూడా ఒక్క రోజుతో క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. దానికోసం ఈ district district legal service authority and district court విస్తృతంగా అరేంజ్మెంట్స్ చేశారు. డిస్ట్రిక్ట్ అంతా ముప్పై బెంచులు, ఎన్ని బెంచ్ ముప్పై థర్టీ త్రీ బెంచెస్ ఫామ్ చేశాము. ప్రీ సిట్టింగ్ లోక్ అదాలత్స్ కూడా, అంటే పద్నాలుగో తారీఖు అని కాకుండా దానికంటే ముందు ప్రీ సిట్టింగ్ లోక్ అదాలత్స్ అంటే పబ్లిక్ వచ్చి సెటిల్ చేసుకునే అవకాశం కూడా కల్పించాము. దానిలో చైర్మన్ ప్లాపస్ గారు మీడియేటర్ కింద వర్క్ చేస్తూ డెబ్భై కేసులు పైగా రాజీ చేశారు. అలాగే ఈసారి అందరికీ విన్నపం ఏమంటే, ప్రజలు, కక్షిదారులు కానీ అడ్వకేట్స్ కానీ ఆన్లైన్ విధానాన్ని కూడా యూజ్ చేసుకొని వాళ్ళ ఉన్న ప్లేసెస్ నుంచి అక్కడ దగ్గరలో ఉన్న కోర్టుకు వెళ్ళి ఈ లోక్ అదాలత్ కోసం అక్కడ అప్లికేషన్ పెట్టుకుంటే ఇక్కడ జిల్లా కోర్టు నుంచి వాళ్ళు ఆన్లైన్లో తీసుకొని రాజీ చేసే అవకాశం కూడా కల్పిస్తున్నాము. ఇప్పటివరకు మీడియేషన్స్ కూడా ఆన్లైన్లో చాలా వరకు జరిగాయి, జరుగుతున్నాయి కూడా. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడ నాతో పాటు చైర్మన్ పర్మనెంట్ లోక్ అదాలత్ వారు, secretary district legal services, bar council member and president of Eluru bar association present.
వాళ్ళందరూ మా అందరం కోరుకునేది ఏంటంటే, చాలా కాలంగా ఉన్న పెండింగ్ ఉన్న కేసెస్ని ఆమోదయోగ్యమైన రాజీ ప్ర రాజీ ప్రకారం క్లోజ్ చేసుకునే అవకాశం ఉంది. అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.